టాలీవుడ్ అందమైన జంటగా అభిమానులు యాక్సెప్ట్ చేసిన లవ్లీ కపుల్ Naga Chaitanya Samantha నిశ్చితార్థానికి ఎట్టకేలకు ముహూర్తం ఖరారైందట. ఈ మేరకు టాలీవుడ్లో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తమ అభిమాన జంటకు నిశ్చితార్థానికి డేట్ ఫిక్స్ అయిందన్న వార్తలు అటు అభిమానులను ఇటు ఫిలిం నగర్ను మురిపిస్తోంది. ఇటీవల చైతు ట్విట్టర్లో చేసిన సందడి కూడా ఈ వార్తలకు మరింత బలాన్నిస్తోంది. మరోవైపు నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ నిశ్చితార్థం ఇప్పటికే పూర్తి కావడంతో ఈ శుభకార్యాన్ని కూడా తొందరగా జరిపించాలని నాగార్జున భావిస్తున్నారట. చైతు Samantha ల నిశ్చితార్థ వేడుక జనవరి 29న నిర్వహించనున్నారనే వార్త ఫిలిం నగర్లో గుప్పుమంది. ఇప్పటికే ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని, అతిథులను ఆహ్వానించే పనిలో నాగ్ దంపతులు బిజీగా ఉన్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ శుభగడియ కోసం ఎదురుచూస్తున్న ఈ జంట అభిమానులకు ఇది నిజంగానే శుభవార్త. అయితే దీనిపై Akkineni Family నుంచి అధికారిక ప్రకటన వచ్చేంత వరకు సస్పెన్స్ మాత్రం తప్పదు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.